హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలతోటి మేము ముందుకు వస్తాము. మీకు ఏదన్నా కామెంట్ చేయాల్సి, మీకు ఏమన్నా వీడియోలు కావాల్సితే కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ మనది ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలా మందికి డౌట్ వస్తుంది, మనము షోల్డర్ తీసుకున్న ప్రకారము చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అది ఎలా తీసుకోవాలి. తీయడంలో కూడా కొంతమంది ఎక్కువ తక్కువ అయ్యి వెనక బుగ్గలాగా వస్తుంది కదా, అది రాకుండా ప్రతి నెక్కి అంటే హై నెక్కి, బోట్ నెక్కి, నార్మల్ డీప్ నెక్కి, నార్మల్ నెక్కి నాలుగు విధాలుగా కట్ చేసే బ్లౌజ్కి ఒకటేసారి చెప్తాను, వినండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనం నార్మల్గా నేనైతే మెజర్మెంట్ పెట్టినా, ఎందుకంటే ఫస్ట్ నుంచి పెడితే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, ప్లస్ మీకు చూడడానికి కూడా ఓన్లీ మీ డౌట్ క్లియర్ చేయనీకే. ఇప్పుడు మన షోల్డర్ వచ్చేసి మనకు 5 ఇంచెస్ అనుకుందాం, 5, 5.5 ఇంచెస్ అనుకుందాం. దీనికి ఎలా కట్ చేసుకోవాలి, ఇది డీప్ నెక్ ప్లస్ షోల్డర్ 5 ఇంచుల దానికి ఎలా మార్క్ చేసుకోవాలో చెప్తాను నేను. ఇప్పుడు ఫస్ట్ షోల్డర్ 5 ఇంచులు, 5 ఇంచులు వచ్చిన వాటికి మనము చంక డౌన్ వచ్చేసి 6 పావు వచ్చిందా, 6 పావు ఇంచెస్ అయితే చంక డౌన్ వచ్చింది. 6.5కి అసలు ఎక్కువ అస్సలు పోదు మన డీప్ నెక్లకు మాత్రము, ఇదైతే అబ్జర్వ్ చేసుకోవాలి. ప్లస్ మళ్ళీ 1.5 ఇంచు చంక డౌన్ పెట్టేసుకొని ఈ చంక డౌన్ను ఇక్కడ 4 వేళ్ళు, ఇక్కడ 4 వేళ్ళు పెట్టేసుకొని మన ఈజీ ట్రిక్ ప్రకారం అయితే మార్క్ చేసేసుకుంటాం కదా, ఇలా మార్క్ చేసేసుకుందాం. ఈ మార్క్ ప్రకారం ఈ నెక్ ఈ సైజుకి మనకు ముడత రాదు. నెక్స్ట్ వేరే దానికి ఇప్పుడు ఇది డీప్, ఇక మనకి ఇది సేమ్ ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంత పెట్టేసుకున్నాం కదా, ఇది అవుట్ లైన్కి పోయినాం, హాఫ్ ఇంచు బయటకు వెళ్ళినాం ఈ డీప్ నెక్కి. ఇప్పుడు ఇంకా కొంచెం డీప్ కావాలి ఈ నెక్కి, మనకి ఇది సరిపోతుంది సేమ్. ఇప్పుడు ఇంకా చాలా డీప్ తొడిగే వాళ్ళకి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ బయటకు తెచ్చుకున్నాం కదా, ఇంకా ముప్పావు ఇంచు బయటకు తీసుకొచ్చి నేను ఈ ఇక్కడ చేసినప్పుడు ఇక్కడ ఏం చేంజ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చేంజ్ చేయాలి. ఇది మాత్రం మనం అస్సలు క్రాస్, ఇది కరెక్ట్ ప్లేస్ నుంచి తీసుకొచ్చి మనం ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. చాలా డీప్ తొడిగేది తీసుకున్నప్పుడు మనం ఇలా కరువు చేసేసుకుంటాం కదా, ఈ కరువు చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ మనకు ముడత వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ ప్రాసెస్లో కొంచెం తగ్గియాలి, కొంచెం తగ్గియాలి. ఓకే, దీనికి ఇది సెకండ్ వచ్చేసి మనము హైట్ నెక్ వచ్చేసి 7 or 8 inches పెట్టుకున్నాం అనుకోండి, 7 ఇంచెస్ షోల్డర్ అది కాలర్ నెక్ కానీ హై నెక్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, 7.5 ఉంటుంది మామూలుగా. ఈ 7.5 పెట్టుకున్నప్పుడు ఇది కూడా 7.5 పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు నార్మల్గా మీరందరు ఇలాగే చేసి ఆమ్ ఇక్కడ 7.5 పెట్టుకున్నప్పుడు ఇక్కడ 7.5 పెట్టుకొని మనం ఆమ్ గీస్తాం. అలా గీయొద్దు. ఇక్కడ బేస్ కరెక్ట్ ఉంటుంది కానీ మనకి వెనకకు వచ్చే వరకు ఇక్కడ కుచ్చొస్తుంది కదా, దీని ప్రాబ్లం. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది వెనక సైడ్ మాత్రం. ఇది ఒక పాయింట్. సెకండ్ ఇంకో పాయింట్ వచ్చేసి, ఫస్ట్ సెకండ్ అయిపోయింది కదా, థర్డ్ పాయింట్ మన పెద్దవాళ్ళే అమ్మమ్మ వాళ్ళే కట్ చేస్తాం. ఇది 5.5నే ఉంటుంది. వాళ్ళ నెక్ వచ్చేసి చిన్నగా 5-6 ఇంచులు ఉంటుంది. ఇలా పెట్టేసి ఇలా కట్ చేస్తాం. ఇంత కట్ చేసినప్పుడు మనకి ఇది ఎట్లా తీసుకోవాలి, ఇప్పుడు వాళ్ళకి ఇట్లా కట్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఇది కూడా చాలా తక్కువ తీసుకోవాలి. ఇది సేమ్ బాక్స్ గీసుకుంటాం, కానీ ఇక్కడ మాత్రం 1.5 కంటే కొంచెం ఎక్కువ తీసుకొని ఇక్కడ షేప్ బయటకు తీసుకొచ్చేయాలి. వాళ్ళకు ఇది లాగినట్టు అవుతుంది అన్నట్టు. మనం ఇది తక్కువ తీసుకోవడం వల్ల, ఇది మీదికి తీసుకోవడం వల్ల ఇది తక్కువ తీసుకోవాలి, వెనక్కి తీసుకోవడం వల్ల కరెక్ట్ వస్తుంది. లేకపోతే ఆర్మ్ లూజ్ కానీ డౌన్ కానీ రాంగ్ వచ్చేస్తుంది. ఇది థర్డ్ పాయింట్ వచ్చేసింది. ఇంకా ఫోర్త్ పాయింట్కి వచ్చేస్తే మనం సేమ్ ఇలాగే 8 ఇంచెస్ పెట్టుకున్నప్పుడు కాకుండా నార్మల్గా నెక్ ఇంతే పెట్టేసుకుంటాం కదా, 8 ఇంచెస్ పెట్టుకున్నప్పుడు నెక్ ఇంత పెట్టేసుకుంటాం బోట్ నెక్కు. ఇది వచ్చేసినప్పుడు హై నెక్ కట్ చేసినప్పుడు సేమ్ ఇది ప్రాసెస్ ఇలాగే రావాలి. చాలా మందికి ఈ డీపు డ్రాప్ వచ్చినప్పుడు ఇంట్లో రాంగ్ వస్తుంది కదా, ఈ రాంగ్ రాకుండా చూసుకోండి. ఈ నెక్కుకైనా ఈ హై నెక్కుకైనా. ఈ పెద్దవాళ్ళ బ్లౌజ్కు 6 ఇంచెస్ వచ్చినప్పుడు ఈ మోడల్ కట్ చేయండి. ఈ మూడు ట్రిక్కులు ఫాలో అయితే మనకు ఈ ప్లేస్ల కుచ్చు రావడము, బుగ్గ రావడం లాంటివి అస్సలు రావండి. ఈ నెక్కు సంబంధించి నెక్ చేంజ్ చేసినప్పుడు arm length arm round change అవుతుంది. చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, అందుకే మీకు క్లియర్ చేద్దామని అనుకున్నాను. మీకు మళ్ళీ అర్థం కాకపోతే ఏ సైజుకు ఎంత అనేది అడిగితే నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.